మూగజీవాలను కబేలాలకు తరలిస్తూ రక్తపు ముద్దలుగా మారుస్తున్న కేటుగాళ్లు శ్రీకాకుళం జిల్లాలో కోకొల్లలుగా కనిపిస్తున్నాయి. జిల్లాలో అలమండ, చింతాడ, బుడుమూరు, రావాడ గ్రామం వద్ద గల వారాంతపు సంతల్లో ఖాళీ స్థలంలో మూగజీవాల అక్రమ రవాణాకు అడ్డాగా మారుస్తున్నారు కొంతమంది కేటుగాళ్లు. సిక్కోలు జిల్లా నుంచి మూగజీవాలు విజయవాడ, రాజమండ్రి, చిలకలూరిపేట, హైదరాబాద్కు తరలిస్తున్నారు. పశువులకు సరైన ఆహారం, నీరు పెట్టకుండా వాహనాల్లో ఎక్కించి చిలకలూరిపేటలోని గోమాంసం విక్రయించే చోటుకు తరలిస్తున్నట్లు సమాచారం. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news CEO Venkataramana Badri సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను Venkataramana, welcome to B B S news. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే పశువులు అక్రమంగా ఇతర జిల్లాలకైతే తరలిపోతున్నాయి. హిందువులు ఎంతో ఆ దైవంగా పూజిస్తున్న గోవులు అక్రమంగా తరలిపోయి కబేలాలకు తరలిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కువగా శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం, మందస, సోంపేట ప్రాంతంలో వారపు సంతల నుంచి అయితే వేలాది ఆ ఆవులైతే ఆ వేరే ఇతర జిల్లాలకి కబేలాలకి వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే ఎక్కువగా మనం చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించిన అధికారులు, అడ్డుకట్టేయవలసిన అధికారులు ఎవరు కూడా దీన్ని పట్టించుకోకపోవడంతో దీనికి సంబంధించిన దళారు వ్యవస్థ అంటే అర్ధరాత్రి రాత్రికి రాత్రే ఈ యొక్క ఆ మూగజీవాలైనటువంటి ఆవుల్ని అదేవిధంగా గేదెల్ని కూడా తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కువగా శ్రీకాకుళం జిల్లా నుంచి అలమండ సంత, అదేవిధంగా ఇతర ఇతర రాజమండ్రి జిల్లాలకు కూడా తరలిపోతున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించిన హిందువులు ఎన్నోసార్లు బజరంగ్ దళ బజరంగ్ బలి దళాలు కూడా ఎన్నోసార్లు రైడ్ చేసి దీన్ని అక్రమంగా తరలిస్తున్న తరలిపోతున్న ఆవుల్ని పట్టుకుని ఆ గోశాలకు తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఏదైతే కూడా కూడా దీన్ని అయితే అడ్డుకట్టేయవలసిన ఆ పశు సంవర్ధక శాఖ వాళ్ళే దీనికి కొమ్ము కాస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళే పర్మిషన్స్ ఎలాగేస్తారు? ఎందుకంటే దాదాపుగా యానిమల్స్ తరలించాలంటే ఒక పశు సంవర్ధక శాఖ ఆ అధికారి అయితే దానికి అనుమతులు ఉండాలి. కానీ ఎటువంటి అనుమతులు లేకుండా ఇవి తరలిపోతున్నా కూడా వాళ్ళు ఏ విధంగా కూడా పట్టించుకోకపోవడం అయితే దీన్ని శోచనీయంగా చూడొచ్చు. అయితే హిందువులు రేపొద్దున్న ఈ ఆవుని ఎక్కడో గూగుల్ మ్యాప్ లో మనం వెతుక్కోవాలా అని అనిపించే రోజులు కూడా వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆవుని కూడా కబేళాలకు తరలిపోయి అక్కడ వేల కిలోలు టన్నులుగా మాంసంగా మాంసం ముద్దగా తయారు చేసి ఇతర దేశాలకి తరలిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. ఎన్నోసార్లు దా దాడులు చేసి బజరంగ్ బలి ఎన్నో వేల సంబంధించిన ఆవులు పట్టుకున్నప్పుడు కూడా ఈ యొక్క అలవాటు పడిపోయిన దీనికి సంబంధించిన అక్రమంగా ఈ యొక్క దందా చేస్తున్న వాళ్ళు కూడా ఈ దందాన్ని అరికట్టలేకపోతుంది అని చెప్పొచ్చు ప్రభుత్వం. అయితే ఇప్పటికైనా ఆ ప్రభుత్వం ముందుకు ముందు చూపు చూసి ఇలాంటి ఆవులు గేదెలు అక్రమంగా తరలకుండా కబేలాలకు వెళ్లకుండా అనేది అడ్డుకట్ట వేయాల్సింది ప్రభుత్వంపై ఎంతైనా ఉందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్, వెంకటరమణ, BBS news, Srikakulam.